నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో అనప గింజలతో మసాలా కర్రీ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. పచ్చి అనప గింజలతో మసాలా కర్రీ చేయడానికి ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి ఒక కప్పుతో కొలిచి వేసుకోవాలండి అనప గింజల్ని. చూడండి, ఈ కప్పుతో ఒకటిన్నర కప్పు వచ్చినాయి గింజలు. నేను ఇక్కడ హాఫ్ కేజీ అనపకాయలు తీసుకొచ్చుకుంటే ఇన్ని గింజలు అయినాయండి. ఇప్పుడు దీంట్లోకి రెండు ఆలుగడ్డలు కట్ చేసుకొని ఇట్లా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలా. పైన తొక్క తీసేసి ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలా. ఈ ఆలుగడ్డలు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఉత్త గింజలతో కూడా చేసుకోవచ్చు మనము. నేనైతే ఇక్కడ రెండు గడ్డలు వేసినాను, పిల్లలు తింటారని. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి దీంట్లో. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, కొంచెం పసుపు వేసుకోవాలా. ఇప్పుడు దీనిపైన కుక్కర్కు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు అవి ఉడికేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు అన్నీ వేసుకోవాలా. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కొబ్బరి వద్దు అనుకుంటే కన్నా మీరు కొబ్బరి ప్లేస్లో పల్లీలు కొన్ని వేయించుకొని అయినా వేసుకోవచ్చండి. కొబ్బరి ముక్కలు వేసినాక ఇప్పుడు దాంట్లోకి రెండు యాలక్క బుడ్లు వేసుకోవాలా, నాలుగైదు లవంగాలు వేసుకోవాలా, కొంచెం చెక్క వేసుకోవాలా, రెండు టమాటాలు ఇట్లా కట్ చేసుకొని దీంట్లోకి వేసేసుకోవాలా. వేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి, మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలా. నీళ్ళు అవసరం పడితే నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలా. ఇప్పుడు ఇది రెడీగా పక్కన పెట్టేసుకున్నాము. ఇవి కూడా ఒక విజిల్ వచ్చేసిందండి. ఈ విజిల్ వచ్చిన తర్వాత మనము ఈ కుక్కర్లో ప్రెజర్ పోయేంత వరకు ఉండకూడదండి. ఈ ఆవిరంతా విజిల్లో ఎత్తేసి మూత తీసేయాల ఇట్లా. ఇప్పుడు ఇది కూడా రెడీగా పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైనాక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలా.
ఆవాలు చిటపట్లాడాక ఒక ఉల్లిపాయ అండి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలా. మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇప్పుడు ఇవి కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలా. ఉల్లిపాయ బాగా వేగినాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. కరివేపాకు వేసి కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసుకోవాలండి. మిక్సీ జార్లోకి కొన్ని నీళ్ళు వేసి ఈ నీళ్ళు కూడా దీంట్లో పోసేసి ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలా. ఇదంతా ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. రెండు స్పూన్లు కారం వేసుకోవాలా. మీరు బట్టి మీరు వేసుకోండి. ఒకటిన్నర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి కారం తక్కువ తినే వాళ్ళకైతే. ఒక్క స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలా. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఏంచి పొడి చేసుకోండి, జీలకర్ర పొడి వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలా. మసాలాలన్నీ వేసి ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలా. మూడు నిమిషాలు ఇట్లా ఉడికించుకున్నాక ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కూడా మూత తీసి ఇట్లా కలుపుకోవాలా. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి తేలిందంటే మనకు పచ్చివాసన పోయి బాగా వేగిపోయినట్లు ఈ మసాలా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఉడికించుకోండి గింజలు వేసేసుకోవాలా. ఇవి ఇప్పుడు వేసేసి కలుపుకోవాలండి. నీళ్ళతో సహా వేసేసుకోవాలా. చూడండి, ఒక విజిల్కి ఎట్లా ఉడికినాయో కూడా చూపిస్తా. ఇట్లా ఉడికితే మనకు సరిపోతుందండి. చూడండి, ఆలుగడ్డలు కూడా కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట ఒక విజిల్కు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలా. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు వేసుకోవాలండి. ఒక గ్లాస్ వేసుకుంటున్నా నేను. మీకు చిక్కగా ఉండాలా పలచగా ఉండాలా దాన్ని బట్టి మీరు నీళ్ళు వేసుకోవచ్చండి. ఈ నీళ్ళు వేసుకున్నాక ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఇంకా మూడు నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోతుందండి కూర.
మళ్ళా ఒకసారి మూత పెట్టి ఇట్లా మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అంతా ఇట్లా పైకి తేలింది. మనకు ఈ కొబ్బరిలో కూడా ఆయిల్ బయటకు వచ్చింటుంది అనమాట ఇట్లా ఉడికేలోపు. ఇప్పుడు దీంట్లోకి ఒకసారి ఇది కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలోకి తీసేసుకోవాలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలోకి తీసేసుకున్నామండి. ఇంతే అండి, రెడీ అయిపోయింది అనప గింజలతో మసాలా కర్రీ. ఇది చాలా బాగుంటుందండి. అన్నం లేక కానీ, ముద్దలేక కానీ, లేదా రోటీ, చపాతి దేంట్లోకైనా కూడా బాగుంటుంది. దోశల్లోకి కూడా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.